నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో కొంచెం డిఫరెంట్గా ప్రతి ఒక్కరికి నచ్చేలా ఫ్రైడ్ ఎగ్ పఫ్ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, ఎవరికి నచ్చదండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా నచ్చి తీరుతుంది. లేట్ చేయకుండా ఫ్రైడ్ ఎగ్ పఫ్ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు వీడియోలో మీకు ఈజీగా చూపించబోతున్నానండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని సన్నగా తరిగి పెట్టుకునేవి క్యాబేజ్ వేసుకోండి, క్యారెట్ కూడా, అదేవిధంగా ఒక 2 ఆలుగడ్డలు పొట్టు తీసేసుకొని ఇవి కూడా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. అల్లం ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని, ఆనియన్స్ కూడా ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఇవి కూడా చిన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అనేది చేసుకోవాలండి. ఇలా మొత్తం కలర్ మారే వరకు ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొంచెం కారపొడి, మీ టేస్ట్ దగ్గర సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకొని దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోండి. ఒక 10 మినిట్స్ అయితే ఇలా ఉడికిపోతుంది. ఇలా 10 మినిట్స్ ఉడికిన తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టేసుకున్న కొత్తిమీర కడిగి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. వేరొక బౌల్లో ఒక 2 కప్పుల వరకు మైదా పిండి అయినా లేదా గోధుమ పిండి అయినా తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మన చపాతి పిండి మెత్తగా ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా పిండి అనేది మెత్తగా కలుపుకోండి. కొద్దిగా ఆయిల్ పోసుకోండి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని పిండి అనేది మెత్తగా కలుపుకొని దీన్ని కూడా ఒక 15 నిమిషాలు నాననివ్వండి. స్కూల్ నుండి రాగానే లేదంటే మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగానే కూడా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి ఈ ఎగ్ పఫ్ రెసిపీని. వేరొక కడాయిలో కొంచెం అంటే ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని చిటికడంత ఉప్పు వేసుకొని ఎగ్గు కొట్టు వేసుకోండి. దీన్ని 2 సైడ్ కాల్చుకోండి. ఇలా 2 సైడ్ కాల్చుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకొని మనకు పిండి ఒక 15 మినిట్స్ మనకు పిండి అనేది నానింది కదా, నానిన తర్వాత వీటిని చిన్న చిన్నగా బౌల్స్ లాగా చేసుకొని పూరీలాగా చేసుకోండి. ఇలా మొత్తం పిండి అంతా ఇలా పూరీలాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్ వేసుకొని వెజిటేబుల్ మనకు ఉడకబెట్టిన వెజిటేబుల్ ఉంది కదా, అది కూడా వేసుకొని చిన్నగా ఇట్లా ప్రెస్ చేసుకుంటే మనకు డిఫరెంట్గా మనకు ఎగ్ పఫ్ లాగా వస్తుంది కదా. ఇలా ట్రై చేయండి, ఎవరికి నచ్చదండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సేమ్ మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ బాగా వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడి చేసుకున్న తర్వాత ఇందులో వేసుకొని కాల్చుకోవడమేనండి. చాలా ఈజీ కదా, మనకు చూడడానికి కూడా వెరైటీగా ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా నచ్చి తీరుతుందండి. కంపల్సరిగా ఈ పద్ధతిలో ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎవరికి నచ్చదండి, అందరికీ నచ్చుతుంది. సేమ్ ఇదే విధంగా మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా కాల్చుకోండి. దీనికి కాంబినేషన్గా కొంచెం సాస్ తోటి తీసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఈవినింగ్ ఇలా పెట్టేసుకొని వేడివేడి టీ తాగారనుకోండి, ఎంత బాగుంటుందో. అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.